అందరికీ నమస్కారం. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈ బాలీవుడ్ గ్యాంగ్ తమ సైన్యానికి మద్దతుగా ఒక్క ట్వీట్ కూడా చేయలేకపోయింది. కేవలం ఖాన్ గ్యాంగ్ మాత్రమే కాదండి, హృతిక్ రోషన్ ఉన్నాడు, అక్షయ్ కుమార్, ఇలా చాలామంది ఉన్నారు. ఇలాంటి పెద్ద పెద్ద స్టార్స్, హీరోయిన్స్ కూడా ఉన్నారు. కానీ మరోవైపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యొక్క మంచుతో కప్పబడిన శిఖరాలపై పాకిస్తాన్ యొక్క పిరికి చర్యకు సమాధానం ఇవ్వడానికి భారత సైన్యం రంగంలోకి దిగినప్పుడు ప్రతి దేశభక్తుడి హృదయం దేశం కోసం కొట్టుకుంది. కానీ కొందరు కేవలం హృదయంతోనే కాదు, కర్మతో కూడా రంగంలోకి దిగారు. వారిలో ఒకరు నానా పటేకర్. తెరపై కోపంతో ఊగిపోతూ నటించేటటువంటి అదే నానా పటేకర్ నిజ జీవితంలో కూడా అంతే కఠినమైన అంకిత భావం కలిగినటువంటి వ్యక్తి. చాలా ఆసక్తికరంగా ఉంటుంది, వీడియో చివరి వరకు చూడండి. ఆ సమయంలో ఎటువంటి పత్రికా సమావేశం జరగలేదు, ఎటువంటి ఫోటోషూట్ లేదు, ఎటువంటి పబ్లిసిటీ స్టంట్ లేదు. నానా పటేకర్ నేరుగా ఫోన్ ఎత్తిలా అన్నారు, నేను దేశం కోసం ఏదో చేయాలి. జనరల్ పతంకర్ ఒక పౌరుడిగా అది సాధ్యం కాదని అతనికి వివరించారు. కానీ నానా ఒక సాధారణ పౌరుడు కాదు. అతను కమాండో శిక్షణ పొందడమే కాకుండా జాతీయ స్థాయి షూటర్ కూడా. కానీ అతను ఇక్కడ కూడా ఎటువంటి వాదన చేయలేదు. నేరుగా రక్షణ మంత్రి జార్జ్ ఫెర్నాండిస్ను సంప్రదించాడు. నానా పటేకర్ గారు రక్షణ మంత్రి జార్జ్ ఫెర్నాండిస్కు తన నేపథ్యాన్ని వివరించినప్పుడు ప్రహార్ సినిమా కోసం అతను మూడు సంవత్సరాలు నిజమైన సైనికుల్లా శిక్షణ ఎలా తీసుకున్నాడో చెప్పినప్పుడు అప్పుడు అతనిలో సైన్యంలో చేరడానికి అనుమతి లభించింది. అలాగే నానా పటేకర్ కేవలం యూనిఫామ్ ధరించడానికి వెళ్ళలేదు. అతను క్విక్ రియాక్షన్ టీమ్ క్యూఆర్టీలో భాగమయ్యాడు. ఆ జట్టు శత్రువుల తూటాలకు మొదట సమాధానం ఇస్తుంది. అతను ద్రాస్, కుప్వారా, బారాముల్లా వంటి ప్రతి క్షణం ప్రాణాలకు తెగించే పనిచేసేటటువంటి ఆ ప్రాంతాల్లోని విధులు నిర్వర్తించాడు. కానీ నానా ఈ విషయం గురించి ఎప్పుడైనా మాట్లాడడం మనం విన్నామా? లేదు. ఎందుకంటే నిజమైన దేశభక్తుడు కేకలు వేయడు, సేవ చేస్తాడు. నేడు బాలీవుడ్లో దేశభక్తి కేవలం ఒక స్క్రిప్ట్ లేదా ట్విట్టర్ ట్రెండ్గా మారినప్పుడు, ఆ ట్విట్టర్లో కూడా స్పందించట్లేదులేండి కనీసం. నానా పటేకర్ లాంటి వ్యక్తులు చూపించిన దేశ ప్రేమ అనేది కేవలం నటించడం కాదు, ఆచరించటం అని గుర్తు చేస్తున్నారు. కాబట్టి ఇకపై కళాకారులు కేవలం తెరపై నటించడానికి మాత్రమే అని ఎవరైనా చెబితే వారిని జాతీయవాదంతో తోచవద్దు. సైన్యానికి మద్దతుగా వారి ట్వీట్ కోసం వేచి ఉండకండి. వారికి నానా పటేకర్ కథ తప్పకుండా చెప్పండి. ఈ బాలీవుడ్ గ్యాంగ్ అసలు మన దేశ భూమికి కూడా భారం. నానా పటేకర్ లాంటి వాళ్ళు ఈ దేశానికి విలువైన వారు. అతను ఒక సైనికుడు, యూనిఫామ్లో ఉన్నా లేకపోయినా.